ఈ పట్టుచీర ఎగేసుకొని దిగేసుకునేసరికి అయిపోతుంది. ఎందుకైనా మంచిది ఇలా దోపేసుకొని అలా హెల్మెట్ తీసి పెట్టుకుందాం. నా ఒంటి మీద ఉన్న ఆభరణాలతో పాటు ఇది ఒక ఆభరణం తలకి. అసలే మనం ఇప్పుడు మెయిన్ రోడ్ మీద నుంచి వెళ్ళాలి, ఇంక అందుకే హెల్మెట్ పెట్టుకుంటున్నాను. గట్టిగా లాగి టైట్ చేసేద్దాము, ఊడమన్నా ఊడదు. బండి ఒకసారి దిగమ్మా నేను కూర్చుంటానంటే దిగట్లేదు మనోడు. నెమ్మదిగా మనం అడ్జస్ట్ అయ్యి కూర్చుని పోదాము. ఈ పార్కింగ్ ప్లేస్ లో పార్కింగ్ పెట్టాం కాబట్టి సరిపోయింది. ఎక్కడ పడితే అక్కడ రోడ్డు పక్కన పెట్టాం అనుకోండి, లాక్ వేసేస్తారు బండికి. ఆ లాక్ తీయించుకోవడానికి మళ్ళీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నమాట. ఫైన్ కట్టి లాక్ తీపించుకోవాలి. ఈ బ్యాంకాక్ లాంటి సిటీలో బండి మీద తిరగడం అంటే సాహసమే. రయ్యమని టూరిగల్లో వదులుతారు ఒక్కొక్కరు బండి. రైట్కి వెళ్ళడానికి లెఫ్ట్ సిగ్నల్ వేసే పెట్టని అరుస్తున్నారు ఈయన. ఈ తాయక్క మట్టి గాజులు వేసుకున్నారు. స్టైల్ గా వచ్చి సందులో స్టక్ అయిపోయాం మేము. ఇరుకిరుకు రోడ్లు, ఇక్కడ మాత్రం రోడ్డు దాటాలంటే గుండెలు లబ్దబ్ లబ్దబ్ కొట్టుకుంటాయి. ఈ టుక్ టుక్ ఆటో ఒకటి. ఈ దారంతా విపరీతంగా ట్రాఫిక్ ఏ ట్రాఫిక్. ఈ ట్యాక్సీ చూడండి ఎలా దూరిపోతుందో. లెఫ్ట్ సైడ్ వెళ్ళాలంటే అడ్డు ఉండిపోయింది. ఇక్కడ కొంతమంది చాలా ర్యాష్ గా డ్రైవ్ చేస్తారు, జాగ్రత్తగా ఉండాలి. నాలుగు చక్రాల మీద వెళ్తే అంత రిస్క్ ఉండదు, కానీ ఇలా రెండు చక్రాల మీద వెళ్తే మాత్రం చాలా టఫ్. ఇక్కడ యాక్సెస్ కార్డ్ పెడితే గానీ అపార్ట్మెంట్ లోకి వెళ్ళలేము. బండి పార్క్ చేయడానికి పాతాళంలోకి వెళ్తున్నాను. మళ్ళీ కలుద్దాం, బై బాయ్.